అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం పార్ట్ టూ థర్టీ ఫోర్. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు సిక్స్ నైంటీ సెవెన్. ఊడిగంబు చేసి యుబ్బించి గురువును గూడి పొందవలెను గోర్కెలడచి వేడి పరమ పదవి వెలయంగ జూడరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: గురుసేవ చేసి గురుబోధనలు విని గురు సాంగత్యముతో దైవమును గూర్చి తెలుసుకోవలెను. వేమన పద్యాలు సిక్స్ నైంటీ ఎయిట్. ఊడిగంబు చేసి యోదార్చి గురువును వ్రేడి మ్రొక్కి గురుతు వెలయనెక్కి పాడి యాడి ముక్తి బడయుటే మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: గురువు యొక్క గొప్పతనం గమనించి ఆడి పాడి ముక్తి పొందుటయే మోక్షమగుచున్నది. వేమన పద్యాలు సిక్స్ నైంటీ నైన్. ఊతకర్ర బట్టి యుదిరిగా బోవచ్చు కోతి కొమ్మలందు గుదిరినట్లు జ్యోతియందు గొంచి సోహంబు గనవలె విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఊతకర్రతో తగినట్లు పోవచ్చును, కోతి కొమ్మలలో కూర్చుండినట్లు ఊతకర్రతో పనులు సాధించవచ్చును. జ్యోతి పరంజ్యోతి పరమాత్మను ఊతగా చేసుకొనువాడు ముక్తిని పొందగలడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.